అడవికి రాజు పులి మరియు సింహాలు. అలాంటి పులి మరియు సింహాన్ని కూడా వణికించే జంతువులు కొన్ని ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొసలి. నీటిలో మొసలి కంటే ప్రమాదకరమైన జంతువు ఇంకోటి ఉండదు. అందుకే నీటి కొలంలో దిగేటప్పుడు మొసలి విషయంలో పులి, సింహాలు కూడా జాగ్రత్తగా ఉంటాయి. ఆఫ్రికన్ బఫెలోలు చూడడానికి గంభీరంగా ఉంటాయి. వీటి బాడీ చాలా పెద్దగా ఉండి మిగతా జంతువులను భయపెట్టేలా కనిపిస్తుంది. వీటి పదునైన కొమ్ములతో పులి మరియు సింహాలను కూడా తరిమి కొడతాయి. Giant ant eater. Giant ant eater పంజా విసిరితే తట్టుకోవడం చాలా కష్టం. వీటి పంజా బలం అలా ఉంటుంది. కోపంతో ఉన్నప్పుడు వీటి దాడి నుంచి తప్పించుకోవడం పులి, సింహాల వల్ల కూడా కాదు. హిప్పోపోటామస్. భూమి మీద గల అత్యంత ప్రమాదకరమైన జంతువుల్లో హిప్పోపోటామస్ ఒకటి. వీటి దవడలు ఎంతో దృఢంగా, భయంకరంగా ఉంటాయి. వీటితో పులి, సింహం లాంటి జంతువులు కూడా భయపడతాయి. ఏనుగు. ఏనుగు భారీ శరీరంతో ఉంటాయి. భూమి మీద అత్యంత బరువైన జంతువుల్లో ఇది ఒకటి. ఇవి పులి మరియు సింహాలు కూడా పోరాడే శక్తిని కలిగి ఉంటాయి. గోరిల్లా. గోరిల్లా కూడా భారీ శరీర నిర్మాణాన్ని కలిగి ఉంటాయి. ముఖ్యంగా సిల్వర్ బ్యాక్ గోరిల్లాలో ఎంతో ప్రమాదకరమైంది. పులి, సింహంతో కూడా ఇవి ఎదురు నిలిచి పోరాడగలవు. హనీ బ్యాడ్జర్. చూడడానికి ఈ పరిమాణంలో చిన్నగా ఉన్నా కానీ వీటి డిఫెన్స్ టెక్నిక్ అద్భుతమని చెప్పవచ్చు. పులి, సింహాలను దొరకకుండా వాటితో పోరాడతాయి. పోర్కుపైన్. వీటి శరీరం నుంచి వచ్చే ముళ్ళ లాంటి నిర్మాణం ఎంతో ప్రమాదకరం. అందుకే పులి మరియు సింహం లాంటి జంతువులు కూడా వీటితో తలపడేందుకు భయపడతాయి. రైనోసర్. భూమి మీద గల అత్యంత ప్రమాదకర జంతువుల్లో రైనోసర్స్ ఒకటి. వీటి కొమ్ములు ఎంతో దృఢంగా, భయంకరంగా ఉంటాయి. వీటికి కోపం వస్తే ఎలాంటి జంతువులతో అయినా పోరాడి గెలవగలవు. Thank you for watching. Please subscribe.